Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కోడిగుడ్ల కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలో నూనె పోసుకోవాలి. కోడిగుడ్ల కూర కోసం టమాటా అలాగే ఉల్లిగడ్డలను కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నాలుగు గుడ్లను ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత కోసుకున్న ఉల్లిగడ్డ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత కోసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు వేసుకోవాలి. అవన్నీ కలుపుకొని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈ విధంగా ఒకసారి మూత తీసి మొత్తం అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ వేయని అవసరం లేదు, టమాటాలో ఉన్న వాటర్తోనే ఇదంతా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి. ఫైనల్గా మన కోడిగుడ్ల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కూర చాలా సింపుల్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఈ కూర అనేది అన్నంలో కానీ రోటీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది.